హాయ్ ఎవ్రీబడి, నేను ప్రతిరోజు తీసుకునే హెల్తీ smoothie గురించి ఈరోజు మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. ఒకసారి ఏమేమి వేస్తామో ఒకసారి చూడండి. ఇవి వాల్నట్స్ ఒక స్పూన్ తీసుకుంటున్నాం. అలాగే ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు, ఇది ఒక స్పూన్ తీసుకుంటున్నాం. Melon seeds, water melon seeds, ఇది ఒక స్పూన్ వేస్తున్నాను. సన్ఫ్లవర్ సీడ్స్ ఒక స్పూను. పంప్కిన్ సీడ్స్ ఒక స్పూను. పిస్తా ఒక స్పూను. 2 అంజీరాలు, అలాగే చియా సీడ్స్ ఒక 2 స్పూన్లు. అంటే తెల్లవారు నేను జిమ్కి వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ వేసుకోవడానికి ఒక స్పూను, దీంట్లో ఒక స్పూను. బాదం పప్పులు ఒక 6 గింజలు వేస్తున్నాను. ఇవన్నీ తీసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలి వీటిని. కొంచెం నీళ్ళు వేసి రాత్రంతా నానితే అప్పుడు మిగతా తెల్లవారి. యాపిల్ సగం ముక్క వేస్తున్నాను. ఇప్పుడు ఆఫీస్ మళ్ళా అది అయిన తర్వాత పిడికెడు మకానా కూడా తీసుకొని ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు రాత్రి నానబెట్టిన బాదం పలుకులు తీసుకొని వాటి తొక్క తీసేసి మిక్సీ జార్లో వేసేస్తున్నాను. రాత్రి నానబెట్టిన చియా సీడ్స్ కూడా తీసుకొని మిక్సీ జార్లో వేస్తున్నాను.
ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు రెడీ అయిపోయింది మన smoothie. గ్లాస్లో వేసుకొని తాగేయడమే.